హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీరు welcome back to my channel Shailu gardening.
ఆవుదూడ కాలికి ఒక బొబ్బలాగా వచ్చింది, అందుకని డాక్టర్ని పిలిపి డాక్టర్ దూడని కింద పడేస్తాకు చూస్తున్నారు.
ఇచ్చాము.
చూసా దూడ ఎలా ఎగురుతుందో? ఫైనల్గా కింద పడేశారు. మీకు కనిపిస్తుందో కనపడతలేదు. కాలు దగ్గర చూసారా ఒక పెద్ద బొబ్బు ఉంది. కాలు దగ్గర బొబ్బు ఉంది కదా, ఎగిరి తన్నిద్దని డాక్టర్ ఏమో కాల్ని కడుతున్నారు. కాలు కట్టేసిన తర్వాత ఆ బొబ్బుని చెక్ చేసి బొబ్బుకి ఇంజక్షన్ గుచ్చారు. చూసారా నీళ్ళు ఎలా బయటకు వస్తున్నాయో? చాలా వాటర్ బయటకు, ఇంకా ఏదైనా వాటర్ లోపల ఉన్నాయని డాక్టర్ ఏమో చేత్తో నొక్కుతున్నారు.
వచ్చేసింది.
నొక్కిన తర్వాత కూడా చూడండి ఎంత వస్తున్నాయో. నొక్కటం అయిపోయిన తర్వాత అక్కడ సెప్టిక్ అవ్వకుండా ఒక ఇంజక్షన్ ఇచ్చారు. చూ చూడండి ఆవు దూడ అలా ఇలా కదిలిపోతుందని నాన్న పట్టుకొని ఉన్నారు. చూసారు డాక్టర్ సెప్టిక్ అవ్వకుండా ఇంజక్షన్ తీశారు. నొక్కేసిన తర్వాత కూడా ఇంజక్షన్ లోంచి నురుగు వస్తుంది.
ఇంజెక్షన్ని బొబ్బలోకి ఇంజెక్ట్ చేసేసి ఏమీ అవదని చెప్పారు.
ఇందాక చాలా పెద్దగా ఉంది వాపు, ఇప్పుడు కొంచెం తగ్గింది. మళ్ళీ డాక్టర్ ఏమో ఇంకో ఇంజక్షన్ తీశారు. రెండు టైప్స్ ఆఫ్ ఇంజక్షన్ ఇచ్చారు. దూడేమో ఇంజక్షన్ చూసి చాలా భయపడిపోయింది, అలా ఇలా ఇలా ఊగిపోతుంది. ఈ ఇంజక్షన్ ఏమో ఇందాక దూడకు చేశారుగా కాలికి, అదే ఇంజక్షన్ ని దూడకు చేస్తున్నారు. ఇప్పుడు దూడకి ఇంజక్షన్ పొడుస్తున్నాము. డాక్టర్ కూడా భయం భయంగానే వేశారు, ఎందుకంటే దూడ ఎక్కడ తాడొప్పు తీసేసుకునేది తన్నిద్దని. అచ్చం డాక్టర్ పక్కన నేను ఊరికి వెళ్ళి కూర్చొని ఉన్నాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇంజక్షన్ చేసిన వెంటనే ఎలా ఊగిద్దో. ఇంజక్షన్కి ఏం చేయలేదు, నెక్స్ట్ ఇంజక్షన్ చూడండి. చూసారా, అది కామ్గా అయిన వెంటనే వెళ్ళి ఇంజక్షన్ తీసేశారు. డాక్టర్ ఏమో ఇంజక్షన్ చేస్తాం అయిపోయింది, కాలు కట్టలు వెళ్ళిపోయింది అన్నారు. మామేమో కాలు కట్టని నిప్పుతున్నారు. డాక్టర్ ఏమో చాలా బాగానే కట్టారు తాడిని. మీకు గనక మా ఐడియా నచ్చితే please like, share and subscribe to our channel Shailu gardening. మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye. Thanks for watching our video. దోన్ని నిప్పేసిన వెంటనే లేచిపోయింది.